క్లయింట్స్ డీటెయిల్స్ని మనం క్లియర్ కట్గా డిస్కషన్ చేసాం. సో తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే దీనికి సంబంధించిన System Landscapes అనేది చెక్ చేస్తాం. ఓకే, పీపీటీ కనబడుతుందా?
కనిపిస్తుంది sir.
Okay okay. Client or system landscapes in SAP FICO. Landscape means servers అంటాం, System Landscape మీన్స్ SERVERS అని చెప్పుకుంటాం. ఇప్పుడు చెప్పాం కదా టైప్స్ ఆఫ్ SERVERS అని, ఇవే అన్నమాట. మనం రియల్ టైంలో వర్క్ చేసేది వీటి మీదనే. Sandbox server, development server, quality server, pre production server, production server. Sir, ఈ టైప్స్ ఆఫ్ SERVERS ఏవైతే ఉన్నాయో ఏ ఏ సర్వర్స్లో మనం చేయాల్సిన వర్క్ ఏమిటి? ఇప్పుడు శాండ్ బాక్స్ సర్వర్లో మనం ఏం చేస్తాం, డెవలప్మెంట్ సర్వర్లో మనం ఏం చేస్తాం, క్వాలిటీ సర్వర్లో మనం ఏం చేస్తాం, ప్రీ ప్రొడక్షన్ సర్వర్లో మనం ఏం చేస్తాం, ప్రొడక్షన్ సర్వర్లో ఏం చేస్తాం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ అడిగినా చెప్పగలగాలి. శాండ్ బాక్స్ సర్వర్ చూడండి, it is the initial stages of any implementation project. It is a trial or error or practice servers. It is a training for end users and FI consultants. ఇప్పుడు మనము ఒక కంపెనీలోకి వెళ్ళిన తర్వాత యాజ్ ఏ ఎస్ఏపి ఫ్రెషర్గా కానీ ఎక్స్పీరియన్సర్గా కానీ ఫస్ట్ మనము ఏదైనా స్టార్టింగ్ స్టేజ్లో రియల్ టైంలో డైరెక్ట్గా వెళ్ళకుండా మనం ఏదైనా ప్రాక్టీస్లా చేయాలి, ట్రయల్ బేసిస్లో ఏమైనా చేయాలి, ఏమైనా ఎర్రర్స్ వచ్చినా మెయిన్ వాటికి ఎఫెక్ట్ అవ్వకుండా ఇనిషియల్ స్టేజెస్లో ఒక ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు డైరెక్ట్ మెయిన్ సర్వర్లో కాకుండా ఈ శాండ్ బాక్స్ సర్వర్లో ప్రాక్టీస్ చేయొచ్చు. ఎఫ్ఐ కన్సల్టెంట్స్, ఎండ్ యూజర్స్ అందరూ కూడా ట్రైనింగ్ అనేది శాండ్ బాక్స్ సర్వర్లోనే ఇస్తారు. ఎందుకంటే ఈ శాండ్ బాక్స్ సర్వర్లో ప్రాక్టీస్ చేస్తే ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఇది ఒక ప్రాక్టీస్ సర్వర్, ట్రయల్ సర్వర్, దీంట్లో మనం ప్రాక్టీస్ చేయొచ్చు. ఇది మెయిన్ సర్వర్ కాదు. ఎందుకంటే కొత్తగా రిక్వైర్మెంట్స్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళందరూ కూడా ఈ సర్వర్లో ప్రాక్టీస్ చేయొచ్చు. ఈ సర్వర్లో ప్రాక్టీస్ అనేది చేయొచ్చు.
తర్వాత డెవలప్మెంట్ సర్వర్, ఇది మెయిన్ సర్వర్. ఈ డెవలప్మెంట్ సర్వర్లోనే ఒక క్లయింట్ యొక్క బిజినెస్ ప్రాసెస్ అన్నిటినీ మనము క్లియర్గా తెలుసుకొని వర్క్ స్టార్ట్ చేసేది డెవలప్మెంట్ సర్వర్లో. Development server implements to do real time configurations as per company requirements. So ఈ డెవలప్మెంట్ సర్వర్ని గోల్డెన్ క్లయింట్ అని కూడా పిలుస్తారు. ఈ డెవలప్మెంట్ సర్వర్లో మనము ఇప్పుడు పైథాన్, సి, C++, HTML ఇవన్నీ ఎలా ఉన్నాయో, వాటిలో ప్రోగ్రామింగ్ అనేది ఎలా చేస్తారో డెవలప్మెంట్ సర్వర్లో కూడా మనం రియల్ టైం కాన్ఫిగరేషన్స్ ఒక క్లయింట్కి సంబంధించిన రిక్వైర్మెంట్స్ అన్నీ తెలుసుకొని కాన్ఫిగరేషన్స్ అనేది స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ కాన్ఫిగరేషన్ ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్, తర్వాత గ్లోబల్ సెట్టింగ్స్, తర్వాత చార్ట్ ఆఫ్ అకౌంట్స్, తర్వాత ఈ మూడు mandatory enterprise structure, global settings, chart of accounts. ఈ మూడింటిని క్రియేషన్ చేసిన తర్వాతనే మనం ఏ వర్క్ అయినా చేసుకోవచ్చు. ఇవి మూడు చేయకుండా ఏ పని మనం చేయలేము, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత accounts payable, accounts receivables, GST, withholding tax, APP ఇలా అన్నీ చేయొచ్చు. ఈ డెవలప్మెంట్ సర్వర్లోనే చేస్తాం. ఈ డెవలప్మెంట్ సర్వర్ని గోల్డెన్ క్లయింట్ సర్వర్ అని కూడా పిలుస్తాం. దీంట్లోనే మళ్ళీ సో డెవలప్మెంట్ సర్వర్లోనే యూటీ టెస్టింగ్ అని ఒకటి ఉంటుంది. Development server is a UT testing. ఇప్పుడు నువ్వు చేసిన కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా, టీ కోడ్స్ అన్నీ కరెక్ట్గా ఆర్డర్లో ఉన్నాయా లేదా అనేది దీంట్లో మళ్ళీ FICO కన్సల్టెంట్ టెస్టింగ్ చేస్తాడు. ఆల్ కాన్ఫిగరేషన్స్ are okay అంటే అప్పుడు they transport it to the quality server for this testing. దీంట్లో టీఆర్ అనేది ఒకటి ఉంటుంది. టీఆర్ అంటే ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ అంటాం. టీఆర్ అంటే ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్. ఆ రిక్వెస్ట్ని డెవలప్మెంట్ సర్వర్ నుంచి సో క్వాలిటీ సర్వర్కి మూవ్ చేస్తారు. డెవలప్మెంట్ సర్వర్ నుంచి క్వాలిటీ సర్వర్కి మూవ్ చేయడం జరుగుతుంది. ఆ ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ అనేది కాన్ఫిగరేషన్ చేసేటప్పుడు మీకు తెలుస్తుంది ఏంటి అనేసి క్లియర్గా. తర్వాత ఇది మెయిన్, దీంట్లోనే ఫస్ట్ స్టార్టింగ్ చేసేది కాన్ఫిగరేషన్స్ అనేటివి అన్నీ కూడా డెవలప్మెంట్ సర్వర్లోనే చేస్తాం. ఆ సర్వర్ నుంచి క్వాలిటీ సర్వర్లకి ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని పంపిస్తాం. In the quality server some special quality testing team will be there. Configurations and codes are promoted here for testing and verification. ఇప్పుడు డెవలప్మెంట్లో కాన్ఫిగరేషన్స్ అన్నీ చేశారండి. వాటన్నిటినీ చేసిన తర్వాత క్వాలిటీ సర్వర్లకి మూవ్ చేస్తారు ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని. అక్కడ కూడా మళ్ళీ టెస్టింగ్ చేస్తారు.
నువ్వు చేసిన కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా, టీ కోడ్స్తో సహా వెరిఫికేషన్ ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ చేస్తారు. ఎలాంటి టెస్టింగ్ చేస్తారు అక్కడ? Integration testing, functional testing, regression testing, performance testing, security testing, portal testing. ఇన్ని రకాల టెస్టింగ్లు జరుగుతాయి. ఎందుకంటే ఒక క్లయింట్ ఒక ప్రాజెక్ట్ ఇచ్చిన తర్వాత కొన్ని కోట్ల ఉంటుంది ఆ ప్రాజెక్ట్. అలాంటి దానికి మిస్ ఏదైనా సరిగా కాన్ఫిగరేషన్ చేయలేదంటే కంపెనీకి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఈ క్వాలిటీ సర్వర్లో ఇన్ని రకాల టెస్టులు జరుగుతాయి. అంటే నువ్వు కాన్ఫిగరేషన్స్ చేసేటప్పుడు FI to MM integration, FI to SD integration, FI to PP integrations ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, పర్ఫార్మెన్స్ టెస్టింగ్ కానీ కాన్ఫిగరేషన్స్ కానీ చేసేటప్పుడు ఏమైనా హ్యాంగ్ అవుతుందా, తిరుగుతా లోడింగ్ అవుతూ ఉందా, స్పీడ్గా వర్క్ చేయడం లేదా, డేటా ఏమైనా మిస్ మ్యాచ్ అవుతుందా, సెక్యూరిటీ టెస్టింగ్. సో మనము ఓపెన్ చేసేటప్పుడు ఎస్ఏపి పోర్టల్ అనేది ఇమీడియట్గా ఓపెన్ అవుతుందా, స్లోగా ఓపెన్ అవుతుందా, ఇవన్నీ రకాల టెస్టింగ్లు అనేది క్వాలిటీ సర్వర్లో జరుగుతాయి. ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత దాన్ని మనం కరెక్ట్గా మెన్షన్ చేసి చేయాలి, ఏమైనా అటు ఇటు అయితే బాగోదు. తర్వాత ఈ క్వాలిటీ సర్వర్ నుంచి మళ్ళీ ఏం చేస్తాం, ప్రీ ప్రొడక్షన్ సర్వర్కి మూవ్ చేస్తాం. In the pre production server the configurations that had done and came from the quality server. Quality నుంచి ప్రీ ప్రొడక్షన్ సర్వర్కి ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని పంపిస్తాం. ఇక్కడ కూడా మళ్ళీ అగైన్ టెస్టింగ్ జరుగుతుంది. Here it is again tested for the user acceptance test. ఇక్కడ యుఏటి అంటాం. యుఏటి టెస్టింగ్ ఇక్కడ జరుగుతుంది. After the UAT configuration and codes are sent to production server. ఇది ఈ సర్వర్ నుంచి ఇంకా రియల్ టైమ్ సర్వర్ ప్రొడక్షన్ సర్వర్కి పోతుంది. సమ్టైమ్స్ ఇక్కడ మెయిన్ ఎఫ్ఐ కన్సల్టెంట్స్ లేకపోతే సీనియర్ అకౌంటెంట్స్ కానీ అకౌంటెంట్స్ కానీ వాళ్ళు కూడా టెస్టింగ్ చేయొచ్చు. Here end users can edit the data. ఇక్కడ ఎండ్ యూజర్స్ డేటాని ఎడిట్ కూడా చేయొచ్చు ఈ యొక్క సర్వర్లో. ఒకవేళ ఎఫ్ఐ కన్సల్టెంట్స్ లేకపోయినా అక్కడ సీనియర్స్ ఎవరు ఉన్నా వాళ్ళు ఇక్కడ యుఏటి టెస్టింగ్ చేయొచ్చు, దీంట్లో డేటాని ఎడిట్ కూడా చేయొచ్చు. ఓకే, సో బ్యాక్ ఎండ్లో కాన్ఫిగరేషన్స్ అన్నీ ఎఫ్ఐ కన్సల్టెంట్ కష్టపడితే ఫ్రంట్ ఎండ్లో ఈజీగా పోస్టింగ్ చేసేది ఎండ్ యూజర్. అందుకే ఎండ్ యూజర్కి శాలరీస్ తక్కువ ఉంటాయి, ఎందుకంటే అతను బర్డన్ తీసుకోడు. కానీ ఎఫ్ఐ కన్సల్టెంట్ బర్డన్ తీసుకుంటాడు, ప్రెజర్ ఎక్కువ ఉంటుంది ఎఫ్ఐ కన్సల్టెంట్కి. సో ఎండ్ యూజర్కి అలాంటివి ఏమి ఉండవు, just purchase, sale, expenses, incomes అవి మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాడు. కాబట్టి అతనికి ఎలాంటి బర్డన్ అనేది ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ప్రొడక్షన్ సర్వర్, ఇది మెయిన్ సర్వర్, ఇది main server, real time server. ఇక్కడ పనిచేస్తారు అందరూ కూడా. This is the last and most refined client where the user will work after project go live. Any changes, new development is done is development client and the request is transported to production. Here end users are working on this server daily. They post all types of entries in this server. They can post day-to-day transactions also in this server. FI consultant only have display access. FI consultant have no access to edit, change the data in this server. Pre-production లో UAT testing జరిగిన తర్వాత అక్కడి నుంచి ప్రొడక్షన్ సర్వర్, రియల్ టైమ్ సర్వర్లోకి పంపిస్తారు. ఇక్కడ ఎండ్ యూజర్స్ ఎవరైతే ఉంటారో వారు వాళ్ళ బిజినెస్లో జరిగే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో, సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ డైలీ ఎంట్రీస్ అనేది పోస్ట్ చేస్తారు. ఒకవేళ దీంట్లో ఏవైనా చేంజెస్ చేయాలన్నా, న్యూ డెవలప్మెంట్స్ ఏమైనా ఉన్నా మళ్ళీ ఎక్కడికి పోతుంది ఈ ప్లేస్ నుంచి అంటే డెవలప్మెంట్ సర్వర్కి పోతుంది. ఆ డెవలప్మెంట్లో ఏమైనా చేంజెస్ చేసి న్యూ డెవలప్మెంట్స్ ఏమైనా యాడ్ చేసి మళ్ళీ ఆ యొక్క డెవలప్మెంట్ సర్వర్ నుంచి క్వాలిటీ సర్వర్కి వచ్చి, క్వాలిటీ నుంచి ప్రీ ప్రొడక్షన్కి వచ్చి, ప్రీ ప్రొడక్షన్ నుంచి మళ్ళీ ప్రొడక్షన్ సర్వర్కి వస్తుంది. ఏమైనా చిన్న చేంజెస్ ఏమైనా ఉన్నా మళ్ళీ డెవలప్మెంట్ సర్వర్ లేకపోతుంది. అక్కడ వాళ్ళన్నీ మళ్ళీ సరిచేసి మళ్ళీ అగైన్ టెస్టింగ్ జరిగి మళ్ళీ మెయిన్ సర్వర్ ప్రొడక్షన్ సర్వర్కి వస్తుంది. సో అది ఇక్కడ ఎఫ్ఐ కన్సల్టెంట్కి ఓన్లీ డిస్ప్లే యాక్సెస్ మాత్రమే ఉంటుంది. ఎఫ్ఐ కన్సల్టెంట్కి ఓన్లీ డిస్ప్లే యాక్సెస్ మాత్రమే ఉంటుంది. సో ఎలాంటి వాళ్ళు ఎడిట్ చేయడానికి కానీ చేంజెస్ చేయడానికి ఎలాంటి అథారిటీస్ ఎఫ్ఐ కన్సల్టెంట్కి ప్రీ ప్రొడక్షన్ సర్వర్లో ఉండవు. ఒకవేళ వాళ్ళు ఇంటర్వ్యూలో అడిగినా మీరు చెప్పాలి. So FI consultant have only display access, no access to edit changes the data in the server అని చెప్పాలి. దీంట్లో ఎడిట్ చేయడానికి చేంజెస్ చేయడానికి అథారిటీస్ FICO కన్సల్టెంట్కి ఉండవు అని ప్రొడక్షన్ సర్వర్లో వాళ్ళు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ అడిగినప్పుడు చెప్పాలి. సో వీటిని SERVERS అని చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, మనకి మెయిన్ సర్వర్ రియల్ టైంలో శాండ్ బాక్స్, ప్రీ ప్రొడక్షన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ ఇవి మూడు మాత్రం compulsory: development server, quality server, production server. ఈ డెవలప్మెంట్ సర్వర్లో కస్టమైజేషన్ చేస్తాం, అంటే కాన్ఫిగరేషన్స్ అన్నీ చేస్తాం. సో చేసి టెస్టింగ్ చేస్తాం. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ క్వాలిటీ సర్వర్లోకి పంపిస్తాం. ఇక్కడ మళ్ళీ ట్రైనింగ్లో మళ్ళీ ట్రైనింగ్ టెస్టింగ్ అనేది చేస్తాం. ఇక్కడ నుంచి మళ్ళీ ప్రొడక్షన్ సర్వర్లోకి వెళ్తాం. సో ఇక్కడ కూడా ఇంకా మెయిన్ ఇన్వాయిసెస్ ఏవైతే ఉన్నాయో ఆ మెయిన్ ఇన్వాయిసెస్ని ప్రొడక్షన్ సర్వర్లో ఎంటర్ చేయడం జరుగుతుంది. ప్రొడక్షన్ సర్వర్లో ఎంటర్ చేయడం జరుగుతుంది.
ఈ విధంగా మనము టైప్స్ ఆఫ్ SERVERS టోటల్గా 5 ఉంటాయి. ఆ 5 అనేది ఎందుకు ఉపయోగపడతాయి, దీన్ని మనం System Landscape అని కూడా అంటాము, లేదా ల్యాండ్స్కేప్ అంటే SERVERS అని కూడా పిలుస్తాము. ఎనీ డౌట్స్ అండి? సర్వర్స్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Any one please confirm.
Doubts అని కాదు కానీ సార్, ఇక్కడ మనకి లాస్ట్‌లో ఎందుకు మనకి కాన్ఫిగరేషన్ ఎఫ్ఐ కన్సల్టెంట్‌కి పర్మిషన్ ఎందుకు ఉండదు సార్ ప్రొడక్షన్ సర్వర్‌లో? వాళ్ళే కదండీ అన్నీ చేసింటారు కాన్ఫిగరేషన్ కానీ అన్నీ.
చేసేది కాన్ఫిగరేషన్స్ అన్నీ చేయడం మనకు సంబంధించింది.
హ్మ్.
సో మనము ఏవైనా అన్ని రకాల కాన్ఫిగరేషన్ చేసి మెయిన్ సర్వర్ లైవ్కి పంపిస్తాం. ఫస్ట్ మనం ముందుగానే అన్నీ చెక్ చేసుకుంటాం. లైవ్లోకి వెళ్ళిన తర్వాత ఆ కంపెనీకి సంబంధించిన డేటా అంతా కూడా వాళ్ళు ప్రాక్టీస్ అంటే మొదలు స్టార్ట్ పెట్టేసి ఉంటారు. స్టార్ట్ చేసి వాళ్ళ బిజినెస్ అంతా రన్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఒకసారి మాత్రమే మనము మొత్తం కాన్ఫిగరేషన్స్ అన్నీ సెటప్ చేసి వాళ్ళకి ఇస్తాం. వాళ్ళ ఎన్ని కోట్ల టర్న్ ఓవర్ జరుగుతుంది అవన్నీ మనకి అనవసరం. ఓన్లీ కాన్ఫిగరేషన్ చేసి వాళ్ళ రియల్ టైమ్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మనకి ఎలా చేయాలని చూపించే వరకు, తర్వాత వాళ్ళ ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి తెలియనివ్వరు. జస్ట్ మనం ఏం చేస్తాం, ఏవైనా ఎర్రర్స్ వస్తే మాత్రమే ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేంతవరకే మన యాక్సెస్. మనం ఎడిట్ చేయడం కానీ చేంజెస్ చేయడం కానీ చేయకూడదు. ముందు వారికి అడగాలి, అడిగిన తర్వాత వాళ్ళకి తెలియకపోతే మనం చెప్పాలి. అంతవరకు మాత్రం మనకి యాక్సెస్ ఉంటుంది. మనం ఓన్ డెసిషన్స్ తీసుకొని దాంట్లో మనం చేయడానికి పర్మిషన్ ఉండదు, అవి రూల్స్ కావు అది. ఓకేనా?
Okay sir.
ఇప్పుడు టాలీ సాఫ్ట్వేర్ కావాలి. ఇప్పుడు నా కంపెనీ ఉందండి, నాకు టాలీ సాఫ్ట్వేర్ కావాలి. టాలీ సాఫ్ట్వేర్ కావాలి అంటే నేనేం చేస్తాను, టాలీ సాఫ్ట్వేర్ ఎవరైతే ఇస్తారో వారి దగ్గరికి ఫోన్ చేసి నేను సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేయించుకుంటాను. నా దగ్గర 100 ఇన్వాయిస్లు ఉన్నాయి. ఒక 10 ఇన్వాయిస్లు వాళ్ళు ఎలా చేయాలో చూపిస్తారు. రిమైనింగ్ 90 ఇన్వాయిస్లు నేనే ఓన్గా చేసుకుంటాను. బట్ నా కంపెనీ టర్న్ ఓవర్ ఇంత అని అతనికి తెలియడానికి ఛాన్సెస్ ఉందా? చెప్పనిస్తాను అట్లా నా కంపెనీ ఇంత టర్న్ ఓవర్ జరుగుతుందని చెప్పనివ్వంగా,
లేదు. ఆ! లేదు సార్.
చెప్పనివ్వం. అది అంటే వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఒక 10% యాక్సెస్, రిమైనింగ్ 19% యాక్సెస్ మన చేతిలో ఉంటుంది, క్లయింట్ చేతిలో. ఎందుకంటే ఇంటర్నల్గా అక్కడ జరిగేటివి బయటికి తెలియచేయనివ్వరు. మన పని ఏంటి, మనకు ఒక ప్రాజెక్ట్ ఇచ్చాడు, ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన టోటల్ కాన్ఫిగరేషన్స్ మాత్రమే చేసి మీ అకౌంట్స్ ఇలా ఎంటర్ చేసుకోవచ్చు అని జస్ట్ ట్రైనింగ్లోనే చెప్పేస్తాం మనం. ఆ పరంగా వాళ్ళు చేసుకుంటూ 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 వెళ్తారు. ఏవైనా సమ్ టైమ్స్ ఎర్రర్స్ వచ్చినప్పుడు మాత్రమే మనల్ని కాంటాక్ట్ అవుతారు. అంతకు మించి వాళ్ళ బిజినెస్లో ఇంటర్నల్గా జరిగేటాన్ని మనకి తెలియనివ్వరు.
అది రూల్ కాదు.
కాకపోతే ఎండ్ యూజర్స్ కూడా మనోళ్ళే కదండి సార్. అంటే మన క్లయింట్ సైడ్ వాళ్ళే కదండి.
కాదు
ఇప్పుడు మన కంపెనీ ఉంటే కదండి, ఇప్పుడు వాళ్ళకి యాక్సెస్ ఉంటుంది కదండి.
అంటే ఇప్పుడు క్లయింట్ ఒక ప్రాజెక్ట్ ఇస్తాడు, టీసీఎస్ కంపెనీ అనుకోండి. టీసీఎస్ కంపెనీలో ఒక క్లయింట్ వచ్చేసి టీసీఎస్ కంపెనీకి ప్రాజెక్ట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తుంది మనం. ఆ టీసీఎస్ కంపెనీ తీసుకున్న తర్వాత ఒక ఇద్దరిని ఎఫ్ఐ కన్సల్టెంట్, ఒక ఇద్దరిని MM consultant, SD consultant, okay, end users ఒక ముగ్గురిని తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఆ క్లయింట్ బిజినెస్లోకి వెళ్ళి సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసి కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసేసి వచ్చేస్తాం. సర్వర్ అనేది ఎక్కడ ఉంటుంది? క్లయింట్ బిజినెస్లో ఉంటుంది. ఓకే, మన వర్క్ అంతా ఎక్కడి నుంచి చేస్తాం? టీసీఎస్ కంపెనీ నుంచి చేస్తాం. ఓకే, సో నీకు ఇప్పుడు ఎండ్ యూజర్స్ అన్నారు కదా, ఎండ్ యూజర్స్ ఒక ముగ్గురిన నలుగురిన తీసుకుంటుంది. ఎండ్ యూజర్స్ తీసుకున్న తర్వాత ఆ ముగ్గురు నలుగురి చేతనే బిజినెస్ మొత్తాన్ని ఎంట్రీస్ అన్ని పాస్ చేస్తూ వస్తూ ఉంటుంది. ఆ ముగ్గురికి మాత్రమే తెలిసి ఉంటుంది, అక్కడ కంపెనీలో పనిచేసే అందరికీ తెలిసి ఉంటుంది ఆ కంపెనీ యొక్క డీటెయిల్స్. ఓకే, వాళ్ళు ఏం చేస్తారు, నెల నెల ఈ బిజినెస్లో జరిగే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మాత్రం పోస్ట్ చేస్తూ వస్తూ ఉంటారు, అంతే. అంతకుమించి వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ బయటికి చెప్పనివ్వరు. అలా
Okay sir, thank you.
100 మంది ఉంటే 100 మంది తెలియదు కంపెనీ యొక్క డీటెయిల్స్. వాళ్ళ పని ఎంతనో ఆ పని మాత్రమే వాళ్ళు చేస్తారు, ఇంక ఏమైనా పనులు జరిగి వాళ్ళు వెళ్ళరు. ఓకే, ఇంకామా ఎనీ డౌట్స్ రిమైనింగ్ పర్సన్స్ క్లియరా? ఓకే అండి, డన్. సో రేపటితో.